నల్లధనం దీన్ని విదేశాలకి తరలించడం. నల్లధనం అంటే నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఎవరినో తన్నీనో లేకపోతే మర్డర్లు చేసి వెళ్తే అట్లాంటి దాన్ని అలా సంపాదించేదాన్ని బ్లాక్ మనీ అంటారు. కానీ ఇండియాలో నల్లధనం అని దేన్ని అంటున్నాం అంటే పన్నులు ఎగవేసినప్పుడు వచ్చినటువంటి సొమ్ముల్ని నల్లధనం అంటున్నాం. అంటే ఒక వ్యక్తి 10 లక్షల పైన సంపాదిస్తే ప్రతి లక్షకి 30 రూపాయలు పన్నులు కట్టాలి. అదే 5 లక్షల లోపు అయితే దానికి ఒక లిమిట్ ఉంది. 5 నుంచి 10 లక్షలు అయితే ఇంత, 2.5 నుంచి 5 లక్షలు అయితే ఇంత. 10 లక్షల పైన సంపాదించేటువంటి వాళ్ళందరూ కూడా డబ్బులు పన్నులు కట్టడంలో ఎగ్గొడుతూ ఉంటారు. వాళ్ళు తీసుకెళ్ళిపోయి విదేశాలకు మళ్ళీ ఇచ్చేస్తూ ఉంటారు. దీనికి కీలకమైనటువంటి కేంద్రంగా సుదీర్ఘకాలం పాటు ఉన్నది స్విస్ బ్యాంక్. గత 2014 ఎన్నికలకు ముందు అదే పెద్ద చర్చనీయాంశమైంది. వేల లక్షల కోట్ల రూపాయలు స్విస్ బ్యాంకుల్లో ఉన్నటువంటి అకౌంట్లు అవి వెనక్కి తెప్పిస్తామన్నటువంటిదే నాడు హామీ ఇచ్చింది మోడీ ప్రభుత్వం. అదే సందర్భంలో చట్టంలోకి వచ్చేటప్పటికి స్విస్ చట్టాల ప్రకారం ఆ లెక్కలు ఇవ్వడానికి కుదరదని చెప్పడం, దానికోసం తర్వాత అక్కడ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని రావడం, ఈ ఒప్పందం చేసుకున్న తర్వాత ఒక్కసారిగా బ్లాక్ మనీ కంట్రోల్ అయిపోయింది. అది ఎలాగా అంటే స్విస్ బ్యాంక్కి సంబంధించి తాజాగా అందినటువంటి నివేదిక 2013లో అక్కడ వాళ్ళ మొత్తం డిపాజిట్లలో 80.2% భారతదేశం నుంచి పోయిన డబ్బులు. తాజాగా 2017లోకి సంబంధించి ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం భారతీయుల సొమ్ము కేవలం 34.5% మాత్రమే ఉంది. Swiss bank international settlement BIS సహకారంతో స్విస్ నేషనల్ బ్యాంక్ ఇచ్చినటువంటి తాజా నివేదిక ఇది. దీన్ని బట్టి సీన్ ఏంటనేది అర్థమైపోతుంది. అంటే నల్లధనాన్ని దాచడానికి ఉన్నటువంటి ఒక పెద్ద ప్లేస్ ఒక్కసారిగా తొక్కివేయబడింది. దాంతో ఇప్పుడు అక్కడ డబ్బులు దాచుకోవడానికి కుదరట్లేదు. ఇప్పుడు మరి ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఇక ఆ రూటుకు కూడా దర్యాప్తులు ప్రారంభించాల్సినటువంటి అవసరం జరుగుతున్నాయి. అవన్నీ ఓ పక్కన ఈడీ చేస్తుంది, అదే మలేషియా కావచ్చు, లేకపోతే చిన్న చితక దేశాలు ఎక్కడైతే పన్నుల గురించి అడగనటువంటి దేశాలు ఉంటాయో, లేదంటే మీ రాబడి ఎక్కడది అని అడగనటువంటి దేశాలు ఎక్కడైతే ఉంటాయో ఆ దేశాలలోకి తీసుకెళ్ళి డబ్బులు పెట్టుబడులు పెట్టేందుకు మన వాళ్ళు తెగబడుతున్నారు, ఎగబడుతున్నారు. అయితే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు అట్లా అడ్డదిడ్డంగా తీసుకెళ్లేటువంటి ధైర్యం అయితే చేయట్లేదు. ఎందుకంటే ఇవాళ దాదాపుగా అన్ని దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకుంటుంది దేశం, భారత ప్రభుత్వం. దాంతో ఏ దేశాలలో అయినా సరే నివేదికలు ఇచ్చేటువంటి పరిస్థితి వస్తుంది. అది క్రమంగా అక్కడ పెట్టడానికి మారిషస్ లాంటి చోట్ల, లేకపోతే ఇక్కడ మనం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి దేశాలు ఎక్కడా కూడా ఆ డబ్బులు పెడితే మారిషస్ లాంటి చోట్ల అయితే ఇంకా కొంత అవకాశం ఉంది. మలేషియా కానీ మారిషస్ లాంటి చోట్ల కానీ కొద్దిగా అవకాశం ఉంది తప్పించి మిగతా చోట్ల మాత్రం డబ్బులు పెట్టడానికి అవకాశం లేదు. బ్యాంకింగ్ పరంగా లేదా చట్టబద్ధమైనటువంటి వ్యాపార లావాదేవీలు జరిగేటువంటి చోట్ల మాత్రం అవకాశం లేదు. కాబట్టి ఒక పెద్ద అంశంలో ఒక అదే పెద్ద మార్పు కూడా చోటు చేసుకుందనడానికి స్విస్ బ్యాంకులో తగ్గిన భారతీయ డిపాజిట్లు సజీవమైనటువంటి సాక్ష్యం.